శ్రీమాత్రే నమః. రానున్న అక్షయ తృతీయకు అద్భుతమైనటువంటి పూజా సామగ్రిలు అక్షయ పాత్ర, లక్ష్మీ కుబేర కాయిన్స్ 18, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రం, శ్రీఫలం, ముత్యపు శంకు, ముత్యపు చక్రం, ముత్యాలు, పగడాలు, అద్భుతమైనటువంటి సుగంధ ద్రవ్యంతో కూడినటువంటి న్యాచురల్ జవ్వాజు పొడి, గురువింద గింజలు, ఇవన్నీ కూడాను అక్షయ తిథి రోజు మన యొక్క బీరువాలోను లేదా మన యొక్క కౌంటర్లోను పెట్టుకొని పూజ చేసుకోవడం చాలా విశేషమైనటువంటి అనుగ్రహం పొందవచ్చు. పూజా ద్రవ్యం 18 పూజా సామాగ్రి స్టోర్, హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో మన యొక్క స్టోర్ ఉంటుంది. మీకు ఆన్లైన్లో కావాలన్నా ఆన్లైన్లో, లేదా మీకు ఎక్కడికి కావాలన్నా పోస్ట్ ద్వారా కానీ డిటిడిసి కొరియర్ ద్వారా కానీ పంపిస్తాము. అక్షయం అంటే కరువు లేనితనం. అలాంటి పర్వదినం రోజు ఇలాంటి అద్భుతమైనటువంటి అమ్మవారికి అతి ఇష్టమైనటువంటి వస్తువులన్నీ కూడా పెట్టి పూజించడం చాలా విశేషం. యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్యం సమృద్ధిం దేహి దేహి తాపయ స్వాహ. వీటితో పాటు మీ ఇంట్లో ఉన్న ఆభరణాలు, డబ్బులు అవన్నీ కూడా పెట్టి పూజించుకోవచ్చు. శ్రీమాత్రే నమః.